ఓం శ్రీ మాత్రే నమః. భక్తి భాస్కర ఛానల్కు స్వాగతం. అమావాస్య తిథికి హిందూ ధర్మంలో అత్యంత విశిష్టమైన స్థానం ఉంది. ఇది పితృదేవతలకు ప్రీతికరమైన రోజుగా, అలాగే అమ్మవారి ఆరాధనకు శక్తివంతమైన రోజుగా పరిగణించబడుతుంది. నవంబర్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అమావాస్య ఎప్పుడు అన్న ప్రశ్న అందరిలో ఉంది. అయితే ఇప్పుడు అమావాస్య ఎప్పుడు అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నవంబర్ నెలలో మార్గశిర అమావాస్య నవంబర్ ఇరవైన వస్తుంది. ఇది నవంబర్ పంతొమ్మిదిన ఉదయం తొమ్మిది గంటల నలభై మూడు నిమిషాలకు ప్రారంభమై నవంబర్ ఇరవైన మధ్యాహ్నం పన్నెండు గంటల పదహారు నిమిషాలకు ముగుస్తుంది. ఉదయతిథి ఆధారంగా ఈ అమావాస్య నవంబర్ ఇరవైన జరుపుకుంటారు. పితృకర్మలు మరియు తర్పణాలు సాధారణంగా తిథి ప్రారంభమయ్యే రోజున లేదా తిథి మధ్యాహ్నం వరకు ఉండే రోజున చేస్తారు. అందువల్ల నవంబర్ ఇరవైవ తేదీ మధ్యాహ్నం వరకు తిథి ఉన్నందున నవంబర్ ఇరవైన జరుపుకుంటారు. పరిహారాలకు మాత్రం మొత్తం అమావాస్య తిథి సమయం శక్తివంతమైనది. అమావాస్య ప్రాముఖ్యత. అమావాస్య అంటే చంద్రుడు పూర్తిగా కనిపించని రోజు. అమావాస్య ప్రాముఖ్యత ఇప్పుడు తెలుసుకుందాం. అమావాస్య అంటే చంద్రుడు పూర్తిగా కనిపించని రోజు. ఈ రోజున చంద్రుడు సూర్యుడితో కలిసి ఒకే రాశిలో ఉంటాడు. దీనివల్ల మానసిక శక్తులు మరియు భూమిపై గురుత్వాకర్షణ శక్తిలో మార్పులు సంభవిస్తాయి. అమావాస్యను పితృదినంగా భావిస్తారు. ఈ రోజున పితృదేవతలు భూమిపైకి వచ్చి తమ సంతానాన్ని ఆశీర్వదిస్తారని నమ్మకం. ఈ రోజు చేసే శ్రాద్ధ కర్మలు మరియు తర్పణాలు వారికి నేరుగా చేరుతాయి. ఈ చీకటి రాత్రిలో చంద్రుడి ప్రభావం లేకపోవటం వల్ల మనస్సు అల్లకల్లోలమవుతుంది. అందువల్ల ధ్యానం, యోగా మరియు ఆధ్యాత్మిక సాధనల ద్వారా మనస్సును స్థిమితంగా ఉంచుకోవాలి. కార్తీక మాసం విష్ణువు మరియు శివుడి ఆరాధనకు అత్యంత పవిత్రమైనది. ఈ మాసంలో వచ్చే అమావాస్య రోజున చేసే పూజలు మరియు దీపారాధనలు మరియు అధిక ఫలితాన్ని ఇస్తాయి. అమావాస్య రోజు చేయవలసిన ముఖ్య పరిహారాలు. అమావాస్య రోజున కేవలం పితృకర్మలే కాకుండా అనేక దోష నివారణ పరిహారాలు మరియు దాన ధర్మాలు చేయటం ద్వారా జీవితంలో ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య మరియు మానసిక సమస్యలను అధిగమించవచ్చు. పితృదోష నివారణ పరిహారాలు, పితృదేవతల ఆశీస్సులు పొందటం ఈ రోజు యొక్క ప్రధాన ఉద్దేశం. నది ఒడ్డున లేదా ఇంట్లో ఈశాన్య దిశలో కూర్చుని నల్ల నువ్వులు, బియ్యపిండి, గంగాజలం లేదా శుద్ధజలం ఉపయోగించి పితృదేవతలకు తర్పణం వదలాలి. వీలైతే పవిత్ర నదులు గోదావరి, కృష్ణ, గంగా వంటి నదులలో పిండ ప్రదానం చేయించాలి. దీని వలన పితృదోషాలు తొలగి కుటుంబంలో శాంతి, సంతానం మరియు అదృష్టం కలుగుతాయి. ఇంటి పైకప్పుపై లేదా పవిత్ర స్థలంలో కాకులకు అన్నం లేదా నువ్వుల పిండితో చేసిన వంటకాలను ఉంచాలి. దైవారాధన మరియు దీపారాధన. అమావాస్య రోజున దేవతారాధన ద్వారా నకారాత్మక శక్తిని దూరం చేయవచ్చు.
అమావాస్య శివుడికి అత్యంత శక్తివంతమైన రోజు. ఈ రోజున శివాలయానికి వెళ్ళి రుద్రాభిషేకం చేయటం లేదా నల్ల నువ్వులు కలిపిన నీటితో శివుణ్ణి అభిషేకించటం వలన కాలసర్ప దోషాలు మరియు ఇతర తీవ్ర దోషాలు తొలగిపోతాయి. అమావాస్య తిథి కాళీమాత లేదా దుర్గాదేవి ఆరాధనకు చాలా శ్రేయస్కరం. దుష్టశక్తులను తొలగించడానికి, రుణబాధలు తగ్గడానికి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేయాలి. సాయంత్రం వేళ ఇంటి ప్రధాన ద్వారం వద్ద, ముఖ్యంగా తులసి కోట వద్ద మరియు రావి చెట్టు కింద నువ్వుల నూనెతో దీపాలు వెలిగించాలి. దీనివల్ల చీకటి శక్తులు ఇంట్లోకి ప్రవేశించవు. దాన ధర్మాలు శక్తివంతమైన పరిహారం. అమావాస్య రోజున దానం చేయటం అనేక రెట్ల ఫలితాన్ని ఇస్తుంది. ఈ రోజున అన్నదానం చేయటం అత్యంత గొప్ప పరిహారం. పేదవారికి, నిస్సహాయులకు భోజనం పెట్టడం వలన పితృదేవతలు సంతృప్తి చెందుతారు. నల్ల నువ్వులు, నువ్వుల నూనె, బెల్లం మరియు నల్లటి వస్త్రాలను దానం చేయటం ద్వారా శని దోషం మరియు ఇతర గ్రహ దోషాలు నివారించబడతాయి. పసుపు రంగు వస్తువులను, ముఖ్యంగా బెల్లం కలిపిన ఆహారాన్ని ఆవులకు తినిపించటం వలన శుక్ర మరియు గురుగ్రహాల అనుగ్రహం లభిస్తుంది. అమావాస్య రోజు చేయకూడని పనులు. శుభకార్యాలకు అమావాస్య అంత మంచి రోజు కాదు. అదృష్టాన్ని నిలుపుకోవడానికి ఇప్పుడు చెప్పే పనులు చేయకుండా ఉండటం మంచిది. ఈ రోజున నూతన గృహ ప్రవేశం, నిశ్చితార్థం లేదా ఇతర ముఖ్యమైన శుభకార్యాలు ప్రారంభించకూడదు. అలాగే కొత్తగా పెట్టుబడులు పెట్టడం లేదా పెద్ద ఆర్థిక లావాదేవీలు చేయటం, కొత్త వ్యాపారం ప్రారంభించటం నిషిద్ధం. అలాగే ముఖ్యమైన ప్రయాణాలు లేదా దూర ప్రయాణాలు ఉదయం లేదా సాయంత్రం సమయంలో చేయకుండా ఉండటం మంచిది. అలాగే ఈ రోజున కోపం, నిరాశ లేదా నకారాత్మక ఆలోచనలు కలిగి ఉండకూడదు. ఆధ్యాత్మిక సాధనతో మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవాలి. అమావాస్య రోజున ఈ పరిహారాలు మరియు జాగ్రత్తలు పాటించడం ద్వారా పితృదేవతల ఆశీస్సులు, ఆర్థిక స్థిరత్వం మరియు మానసిక ప్రశాంతత లభిస్తాయని హిందూ ధర్మ శాస్త్రాలు చెబుతున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు.